బాలు ఆటో నడుపుతున్నాడన్న విషయం తెలుసుకున్న మీనా, కష్టపడి పూలదండలు కట్టి కొత్త కారు కొనిచ్చిన మీనా షాక్లో ప్రభావతి మరియు రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది, అసలు ఎలా జరిగింది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. మీనా వాళ్ళ అమ్మ అయితే మీనాకి ఫోన్ చేసి, అమ్మ మీనా ఒకసారి నువ్వు ఇంటికి రా అమ్మా, ఇగో ఈ శివగాడు అస్తమాను గుణ దగ్గరే పనిచేస్తాను అని చెప్పేసి పార్ట్ టైం జాబ్ చేస్తానని చెప్పేసి ఇంట్లోంచి వెళ్తున్నాడు, నేను ఎంత చెప్పినా సరే వీడు ఆగడం లేదు, కొంచెం ఇంటికి రా అమ్మా అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. దీంతో సరేనమ్మా నేను వస్తాను అని చెప్పేసి మీనా అయితే ఫోన్ కట్ చేసి ఇంటికైతే వెళ్తుంది. ఇక రే శివ వెళ్ళకరా, నువ్వు ఎందుకు వాడి దగ్గర పనిచేస్తున్నావు, అయినా వాడు ఎంత ఫ్రాడో నీకు తెలుసా, నీకు తెలియదు కదా, ఎందుకని వాడి దగ్గర పనిచేసి నువ్వు బ్యాడ్ ఇంప్రెషన్ తెచ్చుకుంటున్నావు అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ అయితే శివాని అడుగుతుంది. దీంతో అమ్మ మీరు ఎంత చెప్పినా సరే నేను మాత్రం అక్కడికి వెళ్తాను, నేను అక్కడే పని చేస్తాను, ఎందుకంటే రేపొద్దున దీనికి పెళ్లి చేయాలి, నిన్ను కూడా బాగా చూసుకోవాలి, నాకంటూ చాలా డ్రీమ్స్ ఉన్నాయి, నేను వెళ్తానమ్మా అని చెప్పేసి శివ అయితే అంటూ ఉంటాడు. ఇంక అప్పుడే మీనా అయితే ఇంకా ఇంటికి వస్తుంది. రేయ్ నీకెన్నిసార్లు చెప్పాలరా, గుణ దగ్గర పని చేయొద్దని చెప్పానా, కష్టపడి చదివిపిస్తుందమ్మ, నువ్వు తప్పుదారి పడితే అమ్మ చదివించిన చదువంతా ఏమైపోవాలి, అమ్మ కష్టపడిన కష్టమంతా ఏమైపోవాలి, నువ్వు కష్టపడి చదువుకుని జాబ్ తెచ్చుకుని అప్పుడు చూసుకుంటే అప్పుడు ఆనందపడతాం ఇంట్లో వాళ్ళందరం, ఆ గుణ దగ్గర పని చేయకు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. కానీ శివ అయితే మాట వినకుండా నేను అక్కడే పని చేస్తానక్క, చూడు డబ్బులు లేకే కదా ఇప్పుడు నీకు ఈ పరిస్థితి వచ్చింది అని చెప్పేసి శివ అయితే అంటాడు. దీంతో మీనా నాకేం పరిస్థితి వచ్చిందిరా, అయినా డబ్బుల గురించి ఇప్పుడు నువ్వు మూటలు మూటలు సంపాదించాల్సిన అవసరం ఏముంది మన ఇంట్లో, ఏ నీ కాలేజ్కి వెళ్ళడానికి ఫీజు అమ్మ కష్టపడి కట్టట్లేదా, ఇంట్లో తినడానికి ఉండట్లేదా, ఎందుకని అంతలా డబ్బుల కోసం ఆలోచిస్తున్నావు అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది శివాని. ఇక శివ అయితే ఏంటక్క మీ ఇంట్లో మన దగ్గర డబ్బులు లేవనే కదా మీ అత్త నిన్ను చులకనగా చేసి మాట్లాడుతుంది, ఇంట్లో అందరికన్నా చులకనగా చూసి మాట్లాడుతుంది అని చెప్పేసి అయితే అంటాడు శివ. దీంతో ఒకసారిగా షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది మీనా అయితే. రేయ్ అదేం మాటలు రా అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి మీనా వాళ్ళ అమ్మ అయితే అంటుంది. ఏ అమ్మా నేనేమన్నా అబద్ధం చెప్పానా, ఎప్పుడు వెళ్ళినా సరే మన దగ్గర డబ్బులు లేవనే కదా నేను ఒకసారి వెళ్తే నన్ను దొంగని చేశారు, ఆ దొంగని చేసిన మర్ విషయం ఎప్పటికీ మర్చిపోను నేను, అలాగే మీనా అక్కకు వచ్చిన స్థితే తనకి రాకూడదని చెప్పేసి నేను కష్టపడి సంపాదిస్తాను, డబ్బులు బాగా డబ్బులు బాగా సంపాదించి ఇల్లు కట్టుకుని అప్పుడు దానికి పెళ్లి చేస్తాను అని చెప్పేసి అయితే శివ అయితే అంటాడు. ఇక మీనా అయితే రే ఏంట్రా అలా మాట్లాడుతున్నావు, నువ్వు కష్టపడి చదువు, ఆ తర్వాత డబ్బులు సంపాదించు, ఇప్పుడు నిన్ను ఎవరు చదువు ఇప్పుడు సంపాదించమని ఎవరు చెప్పట్లేదు కదా నిన్ను, అయినా నువ్వు గుణాగాడ దగ్గర పని చేస్తానంటున్నావు, పోనీ బయట ఎక్కడన్నా పని చేసినా పర్లేదు, అయినా నీ చెయ్యి ఒకటి బాగాలేదు, అవసరం అంటామా చెప్పు, ఇంకో చెయ్యి విరగడ్డించుకుంటావా మళ్ళీ వాడితో వెళ్ళి అని చెప్పేసి అయితే మీనా అయితే అడుగుతుంది. అయినా అక్క నా ఇష్టం, నా లైఫ్, నాకంటూ ఒక డ్రీమ్స్ ఉన్నాయి అని చెప్పేసి అయితే శివ అయితే అంటాడు. పళ్ళు రాలకూడదు నువ్వు ఎదవేశాలు వేసావంటే, మూసుకుని ఇంట్లో కూర్చో అని చెప్పేసి అయితే మీనా అంటుంది. ఊరుకో అక్క, నువ్వు కూడా అచ్చం రౌడీలా మాట్లాడుతున్నావు, రౌడీ మీ ఆయనలా మాట్లాడుతున్నావు, ఎప్పుడు అందరి మీద చేయి ఎత్తేసి మీ ఆయనలాగా ఉన్నావు, నువ్వు కూడా తయారయ్యావని చెప్పేసి శివ అయితే అంటాడు మీనాని. రే ఇంకొకసారి మా ఆయన మా ఆయన అని మా ఆయన్ని ఏమన్నా అన్నావంటే పళ్ళు రాలకూడదు అని చెప్తున్నాను. అయినా నాకు మాత్రమే మా ఆయన ఆయన అంటున్నావు, నీకేం కాడా, నీకు బావ కాడా అని చెప్పేసి మీనా అయితే అడుగుతుంది. ఇక శివ అయితే నాకేమీ కాడక్క, నాకు నన్ను దొంగతనం చేశానని చెప్పేసి అప్పుడు నన్ను అన్నప్పుడు, ఇప్పుడు చేయి విరగ్గొట్టినప్పుడు ఈ రెండింటికి కలిపి నాకు ఆయనకి అసలు సంబంధమే లేదు అని చెప్పేసి అయితే శివ అయితే అంటాడు. ఇక మీనా అయితే రే నీకు బాగా ఎక్కువైందిరా, నువ్వు చేయి దాటిపోతున్నావు, మీ అమ్మ చెప్పినా వినట్లేదు, నేను చెప్పినా వినట్లేదు, ఇదేంట్రా ఇలా తయారయ్యావు అని చెప్పేసి మీనా అయితే అంటుంది. ఇక అమ్మ ఇప్పుడు గుణ ఏమి వడ్డీ వ్యాపారం చేస్తున్నాడు, ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి నెల అయితే వడ్డీ తీసుకుంటారు, వడ్డీ ఇవ్వకపోతే ఇల్లు తీసుకుంటారు, వాళ్ళు ఏం పెడితే అవి తీసుకుంటారు కదా. గుణ కూడా సక్రమంగా అదే పని చేస్తున్నాడు, అంతేగాని గుణాన్ని ఎందుకు ఎలా అంటున్నారు, తన దగ్గర నేను పని చేస్తే ఏం తప్పేముంది అని చెప్పేసి అయితే గుణ అయితే గుణకైతే సపోర్ట్ చేస్తూ ఉంటాడు శివ. ఇంకా సరే నన్ను ఎవరు ఆపకండి అని చెప్పేసి శివ అయితే ఇంకా వెళ్ళిపోతాడు. దీంతో మీనా వాళ్ళ అమ్మ అయితే ఏంటమ్మా వీడు మాట వినట్లేదు, చెప్పు మీనా ఏం చేయాలి మీనా అని చెప్పేసి అయితే మీనా వాళ్ళ అమ్మ అయితే మీనాని అడుగుతుంది. ఊరుకోమ్మా, ఉండే కొద్ది వాడే ఊరుకు దారిలోకి వస్తాడు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఇక ఇంటికైతే వెళ్ళిపోతుంది మీనా. దీంతో ఏంటి ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళావు, వంట చేస్తూ వంట చే ఇంకా వంట అవ్వలేదా అని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతుంది. ఇంకా లేదత్తయ్య చేస్తున్నాను అని చెప్పేసి అయితే మీనా అంటుంది. ఏంటి ఇంకా చేస్తూనే ఉన్నావా, ఎప్పుడు టైంకి తిని చాలా రోజులైంది, తొక్కలో పూల కొట్టు ఒకటి పెట్టుకుని ఊరంతా తిరుగుతున్నావు అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. మీకు టైంకి తినాలనిపిస్తే మీరు జైలుకి వెళ్ళండి అత్తయ్య, అక్కడైతే గంట కొట్టి మరి టైంకి పెడతారంట కదా అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. దీంతో ఏంటే వెటకారం బాగా ఎక్కువ అవుతుంది, ఎలా కనిపిస్తున్నాను అనుకుంటున్నావు నీకు, నన్ను జైలుకి వెళ్ళమంటావా అని చెప్పేసి అయితే మీనానైతే అంటుంది ప్రభావతి. ఇంకా గుణ శివ అయితే బాలు వాళ్ళు ఎక్కడున్నారో అక్కడికైతే వెళ్తారు. దీంతో ఇదేంటి వీళ్ళు ఇక్కడికి వచ్చారు, డబ్బులు కట్టేశాక కూడా వచ్చారు ఏంటి అని చెప్పేసి రాజేష్ అయితే బాలుతో అంటాడు. ఇక అప్పుడే శివ మరియు గుణ అయితే దగ్గరికి వెళ్ళి రే మీతో పనుంది అందుకే వచ్చాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు గుణ. మాతో పనేముందిరా, అయినా మీకు డబ్బులని ఇచ్చేసాం కదా అని చెప్పేసి అయితే రాజేష్ అయితే అంటాడు. సర్లే మీరు మీరు మేము తర్వాత చూసుకుందాం కానీ మేము వచ్చింది ఇంగో ఈ హీరో కోసం, ఇంగో శివాకి ఏదో పని ఉందంటే అందుకే వచ్చామని చెప్పేసి అయితే గుణ అయితే అంటాడు. ఇంకా శివ అయితే తన చేతిలోంచి డబ్బులు తీసి కారు మీద అయితే పెడతారు. ఏంట్రా ఈ డబ్బులు అని చెప్పేసి బాలు అయితే అడుగుతాడు. ఆ ఆ రోజు నీ దగ్గర డబ్బులు కొట్టేశానని చెప్పేసి నా చేయి విరగ్గొట్టేశావే, ఆ డబ్బులే ఇవి అని చెప్పేసి అయితే అంటాడు శివ. ఏ వద్దా నేను తీసేసుకోనా అని చెప్పేసి అయితే శివ అయితే అంటాడు. రే చేయి అవి మా నాన్న కష్టపడి సంపాదించిన డబ్బులు అని చెప్పేసి అయితే అంటాడు బాలు అయితే. అసలు సరిపోతుందా వడ్డీ కూడా కావాలా అని చెప్పేసి అయితే అడుగుతాడు బాలుని శివ అయితే.
ఏంట్రా వడ్డీ కూడా ఇస్తావా? అయినా ఈ డబ్బు నువ్వు ఎలా సంపాదించావో నాకు బాగా తెలుసు, కానీ నీ డబ్బులు నీ దగ్గరే ఉంచుకో, మాకు అసలు చాలు, నీ వడ్డీలు ఎవరికి అవసరం లేదు, ఇంకోసారి దొంగతనం చేయకుండా ఉంటావని విరిచాను నీ చెయ్య. అయినా ఇంత చిన్నవాడివి, మొక్కే వంగనిది మానే వంగునా అని చెప్పేసి అంటారు కదా, నిన్ను ఇప్పుడు వంచితే పెద్దయ్యాక నువ్వు అలా తయారవ్వకుండా ఉంటావని చెప్పేసి నిన్ను ఇప్పుడు కొట్టింది. అయినా నీకు కొట్టిందానికి కూడా అర్థం తెలియదు కాబట్టి ఇలా రెచ్చిపోతున్నావురా, అసలు నీ వయసుకు తగ్గ మాట్లాడి మాట్లాడరా నువ్వు అని చెప్పేసి బాలు అయితే శివాని అంటాడు. ఇక సరే కానీ రే రాజేష్, ఈ డబ్బులు తీసుకుని లెక్కెట్రా, నాకు దొంగల మీద నమ్మకం లేదు అని చెప్పేసి డబ్బులు అయితే లెక్క పెట్టమని రా రాజేష్కి అయితే ఇస్తాడు బాలు. దీంతో డబ్బులన్నీ కరెక్ట్గా ఉన్నాయిరా అని చెప్పేసి రాజేష్ అయితే కౌంట్ చేసి బాలుకి అయితే ఇచ్చేస్తాడు. రే నువ్వు ఇంకొకసారి నా జోలికి రాకు అని చెప్పేసి అయితే గునాకైతే గుణ అయితే చెప్తూ ఉంటాడు బాలుకి. రే నీ జోలికి ఎవరు వచ్చారు రా, ఆయన నేను శివతో మాట్లాడుతున్నాను, నువ్వు మాట్లాడకు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. ఇక శివ అయితే ఏ బాలు నే చూడు, నీకు నాకు గొడవలు ఉంటే మధ్యలో చూసుకుందాం, అంతేగాని మా అక్కని ముందు పెట్టి నువ్వు వెనకాల ఉండకు. మీ అక్క మా అక్కకి ఎలా తెలుసు నేను గుణ దగ్గర పని చేస్తున్నానని? మా అక్క వచ్చి తన నన్ను ఇవాళ చెప్పింది ఇంట్లో నాకు గుణ దగ్గర పని చేస్తున్నానని నన్ను తిట్టింది, నువ్వు చెప్పడం బట్టే కదా మా అక్కకి తెలిసింది, లేకపోతే మా అక్కకి ఎలా తెలుస్తుంది అని చెప్పేసి అయితే శివ అయితే అడుగుతాడు బాలుని. రేయ్ నీకన్నా పిచ్చా, అసలు మీ అక్కతో మాట మాట్లాడట్లేదు, మీ అక్కకి నేను ఎలా చెప్తానురా అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. నా అబ్బా నువ్వు వెనకాలండి చెప్పించకు బాలు, నాకు తెలుసు ఎవరు చేస్తున్నారో, మా అక్కకి ఎలా తెలుస్తుంది చెప్పు, నువ్వు చెప్పకపోతే నీకు ఒక్కడికే తెలుసు నేను గుణ దగ్గర పని చేస్తున్నానని చెప్పేసి. మా అక్క వచ్చి ఇవాళ ఇంట్లో క్లాస్ పీకింది, అయినా మా నువ్వు సెంటిమెంటల్ గేమ్స్ ఆడుతున్నావని నాకు తెలుసులే అని చెప్పేసి శివ అయితే అంటాడు. సెంటిమెంట్కి ముందు మీనింగ్ తెలుసుకోరా వెదవా, ముందు మీనింగ్ తెలుసుకునిరా, అయినా నువ్వు ఏజ్లో ఇలా ఉన్నావంటే పెద్దయ్యాక ఎలా తయారవుతావో ఏంటో నాకు భయం వేస్తుంది అని చెప్పేసి శివ అయితే శివాని అయితే అంటాడు బాలు. ఇక నీ లైఫ్ నువ్వు చూసుకో, నా లైఫ్లోకి రాకు అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి అయితే గుణాను శివ అయితే వెళ్ళిపోతారు. రే ఇదేంట్రా ఇలా ఉన్నాడు వీడు, వీడి మాటలకి వీడి వయసుకి అసలు సంబంధం లేదేంట్రా అని చెప్పేసి రాజేష్ అయితే బాలుని అంటాడు. అదే కదరా నా బాధ కూడా, వాడు ఏమైపోతాడా అని భయమేస్తుంది నాకు, వాడిని చూస్తే నాకు కోపం కూడా రావట్లేదురా, ఏం చేయాలో అర్థం కావట్లేదు. పాపం వాళ్ళమ్మ కష్టపడి చదివిపిస్తుంది వీడిని, వీడేమో ఇలా తిరుగుతున్నాడు, నిజం తెలిసిన రోజున ఆవిడ చాలా బాధపడతారా బాబు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు బాలు. సరే కానీ మరి డబ్బులు ఎలా ఇస్తావు మీ నాన్నకి, మీ నాన్నకి వీడు ఇచ్చాడని చెప్పలేవు కదా అని చెప్పేసి రాజేష్ అయితే అంటాడు. సరే ఎలాగోలా ఇస్తానులే అని చెప్పేసి అయితే బాలు అయితే అంటాడు. ఇంతలో ఇంటికైతే ఒక ఆవిడ వచ్చి ఏవండి మీనా ఉందా అని చెప్పేసి అయితే ప్రభావతిని అయితే అడుగుతుంది. ఇక ఏ దాంతో నీకేం పని, అయినా నేను దాన్ని పిలవను అని చెప్పేసి అయితే వంకరగా చెప్తుంది ప్రభావతి సమాధానం. దీంతో ఇంకా ఆవిడైతే ఇదేంటండి మీరు ఎడ్డమంటే తడ్డమంటున్నారు, తడ్డమంటే ఎడ్డమంటున్నారు, మీకు సరిగ్గా మాట్లాడడం రాదా? సరే మీరు పిలవకపోతే నేనే పిలుస్తాను, అమ్మా మీనా అమ్మా మీనా అని చెప్పేసి అయితే పిలుస్తుంది. దీంతో మీనా అయితే అక్కడికి వచ్చి ఓ మీరా అంటే ఇదిగోండి అని చెప్పేసి పూల దండలు కట్టిన దండలు అయితే ఆవిడకి ఇస్తుంది. ఎంత అయిందని చెప్పేసి డబ్బులు అయితే తీసుకుని ఆవిడైతే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీంతో ఏంటే పూల కొట్టుకే కాకుండా ఇంటికి కూడా రప్పిస్తున్నావా కస్టమర్స్ని, తలుపు కొట్టకుండా సరాసరి లోపలికే వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది.
అంటే వాళ్ళు నిన్నే ఇచ్చారు అత్తయ్య ఆర్డర్, బయట పూల కొట్టు మూసింది కదా, ఇంకా సరే సరే లోపలికి వచ్చేసి ఉంటారు అని చెప్పేసి అయితే మీనా అయితే అంటుంది. ఇంకా ప్రభావతి అయితే అందుకే నా పూల కొట్టు ఇంటి ముందు పెట్టద్దని చెప్పాను, ఎవరు పడితే వాళ్ళు లోపలికి వస్తున్నారు అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. దీని పువ్వులు తీసుకెళ్ళి అన్నీ ఫ్రిడ్జ్లో పెడుతున్నావు, ఫ్రిడ్జ్ అంతా పూల వాసన వస్తుంది తెలుసా నీకు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. అదేంటి ప్రభావతి, నువ్వే కదా ఇడ్లీలు మల్లె పువ్వుల్లో ఉండాలంటావు, పూల వాసన వస్తే తప్పేముంది చెప్పు అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. దీంతో మీనా ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. ఆహా బాగానే తోడొచ్చారు, అలాగని కూరలన్నీ పూల వాసన వస్తే తింటూ కూర్చుంటారా, తినరు కదా, అదే చెప్తున్నాను అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. ఇంతలో అక్కడికి బాలు అయితే వస్తాడు. వచ్చినాక ఏ ప్రభావతి ఇలా అంటూ ఉంటుంది, ఎప్పుడో పూల కొట్టు పెట్టుకున్నారు నా ఇంటి ముందు, కనీసం నాకు అద్దె కూడా తెచ్చివ్వట్లేదు. అదే రోహిణి చూడండి నెల నెల నాకు అసలు కరెక్ట్గా తెచ్చిస్తుంది, మీరు ఒక్కరన్నా ఒక చిల్లి గవ్వన్నా ఇచ్చారా, నాకు రెంట్ కట్టారని చెప్పేసి ప్రభావతి అయితే అడుగుతుంది. దీంతో ఇంకా బాలు అయితే ఆ నీకు రెంట్ కట్టాలా, రోడ్డు మీద ప్లాట్ఫామ్ మీద వేసుకుంటున్నాడు వాడు, ప్లాట్ఫామ్ నీ మీ నీ ఇల్లు కాదు కదా, ప్లాట్ఫామ్ మీద వేసుకున్నాం, ఇప్పుడు నీకేంటి, నీకెందుకు కట్టాలి అని చెప్పేసి ప్రభావతిని అయితే అడుగుతాడు బాలు. ఇక ప్రభావతి అయితే ఆ ఏంట్రా అలా అంటున్నావేంటి, నాకైనా నా ఇంటి ముందు పెట్టారు కదా అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. అలాగైతే మన ఇంటి మీద నుంచి విమానాలు వెళ్తాయి, వాళ్ళని కూడా అడుగుతావా నువ్వు అని చెప్పేసి అయితే బాలు అయితే అడుగుతాడు. ఇక ప్రభావతి అయితే ఇంకేం మాట్లాడకుండా సైలెంట్ అయిపోతుంది. దీంట్లో ఇంతలో ఇంట్లో అందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఏ తొక్కల పూల కొట్టుకి నా పేరు పెట్టి మొత్తం నా పరువు తీస్తున్నారు అని చెప్పేసి ప్రభావతి అయితే అంటుంది. తొక్కల పూలు కొట్ట అత్తయ్య గారు అలా అనకండి, ఆ కొట్టుకి మీ పేరు పెట్టామంటే మీ మీద ఎంత గౌరవంతో ఉన్నామో చూడండి అని చెప్పేసి అయితే అంటుంది మీనా అయితే. కానీ ప్రభావతి అయితే అంత సీనేం లేదు, ఇంగో చూడు రోహిణి పెట్టుకుంది ప్రభావతి బ్యూటీ పార్లర్, అలా ఉండాలి, కొంత రిచ్గా ఉండాలి అని చెప్పేసి అయితే ప్రభావతి అయితే అంటుంది. సంతోషించు, ఒక కొట్టుకే ఉంది నీ పేరు అని చెప్పేసి బాలు అయితే అంటాడు. దీంతో బా సత్యం అయితే బాలు అని పిలుస్తూ ఉంటాడు. ఇక ప్రభావతి అయితే ఏంట్రా పిచ్చి వెదవా, రోహిణి బ్యూటీ పార్లర్ ఉంది మర్చిపోయావా అని చెప్పేసి అయితే అంటుంది ప్రభావతి. మర్చిపోలేదు, నిజంగానే లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు ఇంకా బాలు అయితే. ఇక ఏంటి ఏమంటున్నావురా అని చెప్పేసి అయితే అడుగుతుంది ప్రభావతి. దీంతో సత్యం అయితే అయ్యో ఏమీ లేదు ప్రభావతి, వాడేదో చెప్తున్నాడులే కానీ ఊరుకో అని చెప్పేసి అయితే సత్యం అయితే అంటాడు. ఇదిగో నాన్న డబ్బులు అని చెప్పేసి డబ్బులు అయితే ఇస్తాడు బాలు వాళ్ళ నాన్నకి. అదేంట్రా ఈ డబ్బులు ఎక్కడివిరా అని చెప్పేసి అయితే సత్యం అయితే అడుగుతాడు బాలుని. అదే నాన్న, అప్పుడు నీకు నీ పెన్షన్ డబ్బులు రాలేదని చెప్పేసి ఇలా గొడవ పెట్టారు కదా, అప్పుడు నువ్వు ఈ అద్దావతికి ఇచ్చావు కదా, ఆవిడ తీసుకెళ్తున్నప్పుడు ఎవరో కొట్టేశారు కదా, అది పోలీసులు పట్టుకున్నారు, ఆ డబ్బులు మనకి ఇచ్చేశారు, అందుకే నీకు తెచ్చిచ్చాను నాన్న, ఆ డబ్బులు ఏవి అని చెప్పేసి అయితే బాలు అయితే చెప్తాడు. ఖచ్చితంగా సీరియల్లో ఇలాగే జరగబోతుంది. ఇలా జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అయితే ఇప్పుడే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. Bye friends.